ఏపీ సర్కార్ ఎంతో ప్రెస్టీజియస్గా చేపట్టిన అన్నా క్యాంటీన్లను ఇవాల్టి నుంచి ప్రారంభించనుంది. అన్నా క్యాంటీన్ ఆహార పట్టికతో పాటు ధరలను ఏపీ సర్కార్ ఖరారు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా దశలవారీగా అన్నా క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకురానుంది. హరే కృష్ణ మూవ్మెంట్ సంస్థకు అన్నా క్యాంటీన్ల నిర్వహణ బాధ్యతలను ప్రభుత్వం అప్పగించింది. ఈ సంస్థ కేవలం 3 గంటల్లోనే 1,00,000 మందికి ఆహారం సిద్ధం చేసే క్యాంటీన్లను ఏర్పాటు చేసింది. ఇక అన్నా క్యాంటీన్లలో ప్రతిరోజు అందించాల్సిన మెను, ధరలను ఖరారు చేశారు. ఉదయం టిఫిన్, మధ్యాహ్న భోజనం, రాత్రికి డిన్నర్ ఏదైనా 5 రూపాయలకే అందించాలని నిర్ణయించారు. ఇక మెనూ ప్రకారం ప్రతిరోజు ఉదయం టిఫిన్గా చట్నీ, సాంబార్తో కలిపి ఇడ్లీ కామన్గా ఉంటుంది. ఇడ్లీ లేకుంటే సోమ గురువారాల్లో కుర్మాతో కలిపి పూరి, మంగళ శుక్రవారాల్లో చట్నీ లేదా పొడి, సాంబార్ మిక్చర్తో కలిపి ఉప్మా, బుధ శనివారాల్లో చట్నీ లేదా పొడి, సాంబార్ మిక్చర్తో పాటు పొంగల్ను బ్రేక్ఫాస్ట్గా అందించనున్నారు. ఇక లంచ్ డిన్నర్గా వైట్ రైస్, కూర, పప్పు లేదా సాంబార్, పచ్చడి, పెరుగుతో అందుబాటులోకి తెస్తున్నారు. వారంలో ప్రతిరోజు లంచ్ డిన్నర్లో భాగంగా ఇదే రకంగా మెనూ ఉండనుంది. అయితే వారంలో ఒకరోజు స్పెషల్ రైస్ అందించనున్నారు.